Welcome to Star9 News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయం నందు వైయస్సార్ చేయూత నాలుగో విడత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మరియు సమన్వయకర్త బుట్టా రేణుక పాల్గొన్నారు. లబ్ధిదారులకు చేయూత చెక్కు నమూనాను అందించారు. బుట్టా రేణుక మాట్లాడుతూ అక్క చెల్లెమ్మల కోసం ప్రతి సంవత్సరం మర్చిపోకుండా ప్రతి పథకాన్ని అందిస్తున్న ముఖ్యమంత్రి జగనన్నకు మనమందరం ఎంతో రుణపడి ఉండాలని, తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. పక్క పార్టీ వాళ్ళు మన వద్దకు వచ్చి మోసపూరిత హామీలు ఇస్తుంటారని, వాళ్ళందరి మోసపూరిత హామీలను మీరు నమ్మకూడదని, వాళ్ళది మాటల ప్రభుత్వమని, మనది జగనన్నది చేతల ప్రభుత్వమని బుట్టా రేణుక ప్రతిపక్ష పార్టీలపై విరుచుకుపడ్డారు.
కాబట్టి ఈ 5 సంవత్సరాలు చాలా చేశారు. ఇంకా కూడా మళ్ళీ ఫ్యూచర్లో కూడా, భవిష్యత్తులో కూడా పేదవారి కోసం ఇంకా చాలా చక్కని సంక్షేమ పథకాలు చేయాలనుకుంటున్నారు. కానీ మహిళలందరూ కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి మా, దానికి మీరందరూ కూడా నడుము కట్టుకొని జగనన్నని మళ్ళీ మనం విజయ పథకం ఎగరేసేలాగా మళ్ళీ మనకు
కమిటీలను పెట్టి అవినీతి కార్యక్రమాలు చేశారు. 85, 90 ఏళ్ళ వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వకుండా వారికి మన పిల్లలు బాగా చదువుకొని ప్రపంచంలో పోటీపడి ఉద్యోగాలు సంపాదించుకునేందుకు నాడు నేడు అనే కార్యక్రమం పెట్టి వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెట్టి నాడు నేడు కార్యక్రమంలో అదనపు గదులు, బల్లలు, మేజాలు, అదేవిధంగా కుర్చీలు, వాళ్ళకి ల్యాప్టాప్లు ఇవన్నీ ఇచ్చి మరుగుదొడ్లు.